నైట్ డ్యూటీ అలవెన్స్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న నైట్ డ్యూటీ అలవెన్స్లు వెంటనే, తగ్గించిన నైట్ డ్యూటీ అలవెన్స్ నూట యాభై నుంచి మూడు వందల రూపాయలను వెంటనే. National Mazdoor Unit Association, National Mazdoor Unit Association. Retired ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగుల దంపతులకు సూపర్ లగ్జరీ బస్సులలో ప్రయాణాలను అనుమతించాలి.
అనుమతించాలి.
రిటైర్డ్ ఉద్యోగుల association, National Mazdoor Unit Association.
National Mazdoor Unity Association, B V Ramana Reddy గారి నాయకత్వం, బివి రమణారెడ్డి గారి నాయకత్వం, వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, వై శ్రీనివాసరావు గారి నాయకత్వం. నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. हमारे मांगे नहीं मिले तो, हमारे मांगे नहीं मिले तो नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा. సిస్టమ్ సిక్స్ వెంటనే గ్యారేజీ ఉద్యోగుల సమస్యలను, గ్యారేజీ ఉద్యోగుల సమస్యలను, రిటైర్డ్ ఉద్యోగుల దంపతులు సూపర్ లగ్జరీ బస్సులలో. National Mazdoor Unity Association, National Mazdoor Unity Association.
A P P T D National Mazdoor Unity Association తరఫున నేను డిపో సెక్రటరీ ఎంఎం భాష నా పేరు. మరి మా రాష్ట్ర కమిటీ అయితే రెండు వేల ఇరవై మూడు నుంచి మరి ఎన్నోసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది సమస్యల మీద. టోటల్ అరవై ఎనిమిది సమస్యలు మెమోరాండం ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఐదో నెల, ఆరో నెల, పదో నెల, పదకొండో నెల, పన్నెండో నెల, తర్వాత పన్నెండో నెల ఇరవై ఏడో తేదీ, ఈ రకంగా ఇరవై నాలుగులో కూడా ఎన్నోసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఇరవై ఐదులో కూడా మన రాష్ట్ర కమిటీ మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా కూడా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా పది నెలలు, దాదాపు పది నెలలు అయిపోయినా కూడా ఏ ఒక్క సమస్య ఆర్టీసీ వాళ్ళ ఏ ఒక్క సమస్య పరిష్కారం లేదు. దానికి తోడు one by two thousand nineteen circular అనేది ఉంది. ఈ సిబ్బంది మీద అక్రమ సస్పెన్షన్లు చేయరాదని, అయినా కూడా చాలామంది చాలా డిపోలలో మరి డిఎంలు, ఆర్ఎంలు కానీ డిఎంలు కానీ సస్పెన్షన్ చేయడము, రిమూవల్ చేయడం జరుగుతుంది. అది ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది సర్కులరు అమలు చేయాలి అన్ని డిపోలు అనేది ముఖ్యమైన డిమాండ్ మా రాష్ట్ర కమిటీ పెట్టిన దాంట్లో. మరి అలాగే గత నాలుగు సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్స్, మరి ఒక్క ప్రమోషన్ కూడా ఇప్పటి వరకు ప్రమోషన్ ఇవ్వలేదు. మరి ఎలాంటి ట్రాన్స్ఫర్లు కూడా ఇవ్వడం లేదు. మరి అలాగే గ్యారేజ్ ఉద్యోగుల సమస్యలు చాలా ఉన్నాయి, అవి కూడా పరిష్కరించాలనేది. తర్వాత మహిళా ఉద్యోగుల సమస్యలు అవి కూడా పరిష్కారం చేయాలా. వాళ్ళకు జియో సర్కులర్ ప్రకారము పిల్లల సంరక్షణ సెలవులు మంజూరు చేయాలని, మరి నాన్ ఆపరేషన్ ఉద్యోగుల పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని, ఉద్యోగులు ఆరోగ్యం బాగలేకపోతే వాళ్ళు సిక్ చేసి వాళ్ళ జీతాలు కూడా ఇచ్చే నాదుడు కరువైపోయినారు. ఇప్పుడు వాళ్లకు సిక్ చేసినప్పుడు వాళ్ళ జీతాలు ఇవ్వాలని, అలాగే గతంలో మాకు ఆర్టీసీ తరఫున వైద్య సదుపాయం ఉన్నది. ఆ వైద్య సదుపాయం లేకుండా ప్ర- ప్రభుత్వంలో కలిపినామని ఈహెచ్ఎస్ కార్డు ఇవ్వడం జరిగింది. ఆ ఈహెచ్ఎస్ కార్డుతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మా సంస్థలో ఉన్న ఉద్యోగులు. మరి ఆ ఈహెచ్ఎస్ కార్డు రద్దు చేసి గత ప్రభుత్వం గత ఆ, కార్మికులకు ఎలాంటి సౌకర్యం ఉన్నదో వైద్య సౌకర్యం అదేవిధంగా కొనసాగించాలని, మరి జీవో నంబర్ నూట పద్నాలుగులో పొందుపరిచిన నైట్ అవుట్ అలవెన్సులు నూట యాభై రూపాయలు కాకుండా నాలుగు వందలు నాలుగు వందల దాకా చెల్లించాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంస్థ పరంగా వేతనాలు చెల్లించాలని, ఈ విధమైన ఈ విధమైన మరి ఈ విధమైన సమస్యలతో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం మీద నిన్న ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గేట్ మీటింగు, ధర్నా చేయడం జరుగుతున్నది. రిటైర్ ఉద్యోగుల దంపతులకు సూపర్ లగ్జరీ బస్సులలో ప్రయాణాలు ఉచితంగా అనుమతించాలన్నది ఈ ఈ డిమాండ్ కూడా. తర్వాత ఆఫీసు సిబ్బందికి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయి. మరి ఆఫీస్ సిబ్బందికి కూడా, క్లరికల్ సిబ్బందికి, వాళ్ళకు కూడా వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించాలని పెట్టడం జరిగినది రాష్ట్ర కమిటీ తరఫున.